వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండల పరిధిలోని కుల్కచర్ల గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జస్టిస్ కొండా మాధవ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛ్ ట్రక్ ప్రారంభించిన చేవెళ్ల MP కొండ విశ్వేశ్వర్ రెడ్డి. ఈ సందర్భంగా చేవెళ్ల పార్లమెంటు సభ్యుడు కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, జస్టిస్ కొండా మాధవ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేవెళ్ల పార్లమెంట్లో ఇప్పటికే తొమ్మిది స్వచ్ఛ్ ట్రక్లు 270 ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న టాయిలెట్స్ను ప్రతిరోజూ శుభ్రంగా ఉంచుతున్నాయి. ఇంకా రెండు మండలాలకు ఈ సేవలు విస్తరించనున్నాయి. అందులో భాగంగా కుల్కచర్ల మండల కేంద్రంలో బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో స్వచ్ఛ్ ట్రక్ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. చేవెళ్ల పార్లమెంటులో ఉన్న పాఠశాలల టాయిలెట్స్ శుభ్రం చేయడానికి శ్రీకారం చుడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి హబీబ్ అహ్మద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కరణం ప్రహ్లాదరావు, రాష్ట్ర ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి వెన్న ఈశ్వరప్ప, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మిట్ట పరమేశ్వర్ రెడ్డి, టెలికం అడ్వైజర్ సభ్యులు గణపురం వెంకటయ్య గౌడ్, స్టేట్ కౌన్సిలర్ సభ్యులు కాటన్ పల్లి అంజయ్య, కుల్కచర్ల మాజీ సర్పంచి డాక్టర్ జానకిరామ్, బిజెపి కుల్కచర్ల మండల అధ్యక్షులు గుడాల వెంకటేష్, దోమ మండల అధ్యక్షుడు మల్లేష్, చౌడపూర్ మండల అధ్యక్షులు శీను, గండీడ్ మండల అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి, మహ్మదాబాద్ మండల అధ్యక్షులు మూస నర్సింలు, బిజెపి నాయకులు గాదె మైపాల్, రామ్ రెడ్డి, చంద్రలింగం, బిజెపి నాయకులు పాల్గొన్నారు.
చీటింగ్ చేస్తున్నావు నువ్వు. అగో ఈయన నవ్వుతుండు, లేచి చెప్పు. నువ్వే, నువ్వే, నువ్వే.
నువ్వే చెప్పు.
లేవు, లేవు. ఏ ఆయన don't interrupt. ఈయన ఆయన ఎక్కువ నవ్వుతుండు. నువ్వు, నీ బాధ్యత ఏంది? మంచిగా చదువుకోవాలి. ఇంకా కేవలం అది కాదు, బలంగా ఉండాలి. అన్ని విధాలంగా బలంగా ఉండాలి, బలంగా కావాలి, ఆరోగ్యంగా ఉండాలి. మంచిగా చదువుకోవాలి, మంచిగా ఆడుకోవాలి, మంచిగా బలంగా కావాలి, ఆరోగ్యంగా ఉండాలి. అంతే కదా? అదే నీ బాధ్యత. కరెక్టా? అయితే అల్కటి బాధ్యతలు ఏమున్నాయి కదా? కష్టమా? కష్టమా? కూర్చో. అయితే ముఖ్యంగా ఆరోగ్యం చాలా మంచిది.